బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు అబ్బాస్ మియా బాల్ గుర్తుకే, అబ్బాస్ మియా బాల్ గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
మమ్మల్ని అధిక మెజారిటీతో గెలిపిస్తే ప్రభుత్వం తీసుకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మేము సమస్యలన్నీ పరిష్కరిస్తాము. మా గ్రామంలో ఒక డిజిటల్ లైబ్రరీ ప్లస్ మహిళా మహిళా బిల్డింగ్, పశు వైద్యశాల, career advancement cell, competitive exam కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్ సెల్, ప్రతి ప్రతి వీధికి సీసీ రోడ్డు, ప్లస్ మా village underground water over exploited, ఇంకుడు గుంతల నిర్మాణం ద్వారా అండర్ గ్రౌండ్ వాటర్ని పెంచుతాం. ప్లస్ రోజు తడి చెత్త, పొడి చెత్త తీసుకొచ్చి దాని నుంచి వర్మి వర్మి కాంపోస్ట్ ద్వారా ఎరువు తయారు చేసి రైతులకు ఉచితంగా అందిస్తాము. రైతు రైతు ఆదాయం పెంచేందుకు కృషి చేస్తాం. Thank you.
నేను గ్రామంలో గత మా పూర్వం నుంచి గతంలో ఉండేవాడిని నేను. ఎందుకంటే నేను కూలీ చేసుకునే స్టేజ్ నుంచి వెళ్ళి ఈ స్టేజ్ దాకా వచ్చిన ప్రజల అభిప్రాయం మేరకు మేము ఉండాలని అని చెప్తే నేను సర్పంచ్గా ముందుకు వచ్చిన, ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చిన. ఈ మా గ్రామంలో సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలను కనీసం ఆ సమస్యలు ఎన్నోసార్లు నేను గత మూడు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేసిన ఊళ్ళో సమస్యలు ఎప్పుడు ప్రజలకు ఎల్లవేళ నేను అందుబాటులో ఉంటూ వాళ్ళకు కష్ట సుఖాలలో ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏ అక్క నా ఇంటికి వచ్చిపోతే ఏమైనా పని ఉన్నా కూడా వాళ్ళకి చెప్పి, ఈరోజు మా గ్రామంలో సమస్య సీసీ రోడ్లు కానీ, దేవాదాయ మా దగ్గర కొంత త్రికుటాలయం ఉన్నది. అది త్రికుటాలయంలో పూర్వ రాజులు రాజుల కాలం ఉంది. అది శిథిలావస్థలో ఉంది. దాని పునర్నిర్మాణంలో భాగంగా దాన్ని విప్పిపెట్టిండ్రు. ఎన్నో ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి. కనీసం మా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఆ త్రికుటాలయం కానీ మన మా శ్మశాన వాటిక ఉన్నది. ఆ శ్మశాన వాటికకు రోడ్డు లేదు. వర్షాకాలంలో ఇలా చనిపోతే నానా తంటాలు పడితే ఎన్నో మన వాగులు దాటినట్టు దాటుకుంటూ పోయి మా దగ్గర వాళ్ళు అంత్యక్రియలు చేయవలసిన పరిస్థితి ఉంది. అటువంటి సమస్య చాలా ఉన్నాయి. ఆ సమస్యలను ఎంతో కొంత నా వంతు సాయంగా ప్రభుత్వం ముందు తీసుకెళ్ళి వాటిని పూర్తి చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. ప్రజల కోరిక మేరకు నేను ముందుకు వచ్చిన ఈ రోజు ఈ ప్రజలకు నేను అందుబాటులో ఉండి సేవ చేస్తా. సేవ చేయడానికే వచ్చిన ప్రజలు నన్ను కోరుకుంటున్నారు కాబట్టి వచ్చి నేను ప్రజలకు సేవ చేద్దామని ఉద్దేశం వచ్చిన. ఈ ఊళ్ళో ఉన్న సమస్యలను కొన్ని ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి నేను ముందు సీసీ రోడ్లు కానీ ఇంకా మా దగ్గర చాలా ఇంకా బాకీ ఉన్నాయి. సీసీ రోడ్లు లేవు. డ్రైనేజ్ వ్యవస్థ గత పాలనలో మొత్తం మనకు డ్రింకింగ్ వాటర్ పేరుతో రోడ్లు మొత్తం ఖరాబ్ అయినాయి. ఆ రోడ్లను కూడా మన ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి నేను అవి సాల్వ్ చేస్తానని ఈ మీ టీవీ ద్వారా నేను ఈ ప్రజల ముందు ఒప్పుకుంటున్నా.
ఇంకా మేజర్ సమస్యలు ఏమున్నాయి మీ ఊర్లో?
మా ఊర్లో మేజర్ సమస్యలు కొన్ని సీసీ రోడ్లు ఇంకా కావాలి. డ్రైనేజీ డ్రైనేజీ సరిగా లేదు. ఆ డ్రైనేజీ వల్ల ఎందుకంటే ఆ దోమలు ఈగలు కొంత మా దగ్గర ఆరోగ్యం బాగాలేకపోతే ఆ దోమలు కరవడం వల్ల ఆ సీసీ రోడ్డు సమస్యలు ఎక్కడ ప్రజలకు ఇబ్బంది ఉందో అటువంటి ఇబ్బంది గుర్తించి దాన్ని సాల్వ్ చేయడానికి ప్రభుత్వ దృష్టికి నేను తీసుకుపోయి సాల్వ్ చేస్తాను.
పశు వైద్యశాల.
మైక్ లేకుండా మాట్లాడండి.